హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. ఈరోజు మీకు చాలా హెల్తీగా ఉండే దోశ రెసిపీ చూపిస్తున్నానండి. లేట్ చేయకుండా ప్రాసెస్ మొదలెట్టేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు అలసందలు తీసుకోవాలండి. అదే కప్పుతో 2 కప్పులు బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయండి. మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే బ్రౌన్ రైస్ అయినా బాగుంటుంది, పింక్ రైస్ బాగుంటుంది, మామూలు రైస్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒక స్పూను మెంతులు, ఒక స్పూను పసనపప్పు వేసుకొని బాగా కడిగి నానబెట్టానండి. ఒక 4 అవర్స్ నానాక నేను మిక్సీ వేసుకున్నానండి. మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి, గ్రైండర్ అక్కర్లేదు. వేసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టానండి. ఎండాకాలం కదండి, తొందరగా మనకి పులిసిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో పిండి. చట్నీ వేస్తున్నానండి. పల్లీలు, పచ్చిమిరపకాయలు వేయించేసాను. ఒక చిన్న కొబ్బరి ముక్క వేసి కాసిన పప్పు, పుట్నాల పప్పు వేసానండి. కొంచెం ఉప్పు, చిన్న ఒక రెబ్బ చింతపండు వేసి చట్నీ మిక్సీ వేసేసాను. దాంట్లో తాలింపు కూడా పెట్టేశానండి. కానీ ఈ బ్రేక్ఫాస్ట్ చాలా హెల్దీ అండి, అలసందలతో దోశ. ఇలా ప్రిపేర్ చేసుకోండి. కొంచెము మెంతులు ఇవి వేయటం వల్ల మనకి కలర్ వస్తుందండి. అందుకనే నేను పప్పు నానబెట్టేటప్పుడు ఒక స్పూన్ మెంతులు వేశాను. చట్నీలో తాలింపు వేసేసుకొని పక్కన పెట్టేశాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక సిమ్లో పెట్టి దోశ వేసుకోవాలండి. చాలా పల్చగా వేసుకోండి. మీరు ఎంత పల్చగా వేయాలనుకుంటే అంత పల్చగా వేసుకోవచ్చండి. రెండో వైపు తిప్పి దోశలు మీకు ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసుకోవటమేనండి. చాలా బాగుంటాయి. ఎంత పల్చగా అయినా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చండి. దోశ వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి.
ఇలాగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోండి. చాలా పల్చగా సాఫ్ట్గా వస్తాయండి. మనం ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసుకోవటమేనండి. చట్నీతో చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కావాలంటే అల్లం పచ్చడి కూడా వేసుకోండి, లేదంటే ఊరుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చినాయో దోశలు. చాలా Healthy Breakfast అండి. మనకి వెయిట్ లాస్కే కానీ హెల్త్కి కానీ చాలా వరకు ఉపయోగపడుతుందండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలసందలతో దోశలు మీరు ఇలా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.